అరే దొంగ దెబ్బ కొట్టి మా అక్క చెల్లెల సింధూరాన్ని తుడిస్తే నా కొడుకులారా బార్డర్ బార్డర్ పొలిమేరలు దాటినాక అవసరమైతే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనే దేశాన్ని లేకుండా తరిమి కొడతామని చెప్పి ఒక హెచ్చరికను పంపినందుకు పహల్గాం దాడికి ప్రతీకారం ఎంతసేపు తీర్చుకున్నాం? కానీ 20 మినిట్. ఎంత? హైదరాబాద్ లో చెప్పిండు, జర 20 మినిట్ కా మౌకా దేఖో హమారా అని. ఏమైంది? ఇండియన్ జవాన్లకి 20 నిమిషాలు ఇస్తే పాకిస్తాన్ ఈ దేశ ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనేది కనపడకుండా చేసిరు మనోళ్ళు. చేసిరా లేదా? బలూచిస్తాన్ దాదాపు 3 దశాబ్దాలుగా మాకు దేశం కావాలని కొట్లాడుతుంది. ఇక్కడ బార్డర్ మీదకి సైన్యం వస్తే బలూచిస్తాన్ మా దేశం మాకు స్వతంత్ర దేశం అని ప్రకటించుకుంది. ఐక్యరాజ్య సమితికి రాసింది, భారతదేశానికి రాసింది, మా దౌత్యవేత్తలు మీ దేశానికి పంపిస్తామని. ఉత్తరంగా అయితేనే ఇది చాలా సంవత్సరాల నుంచి అనేక మంది కొట్లాడితే కానటువంటి విషయాలు ఒక్కడే ఒక్కరితో సాధ్యమవుతుంది. ఎవరో ఒకరు, ఎవరో ఒకరు, ఎవరో ఒకరు ప్రపంచం మెచ్చిన నాయకుడు నరేంద్రుడి నాయకత్వంలో ఎవరన్నా ఈ దేశం దిక్కు చూసినా, మా ఆడబిడ్డల సింధూరాన్ని తుడవాలని చూసినా బిడ్డ ప్రపంచ చిత్రపటంలో నీ అడ్రస్ ఏమైతుంది? గల్లంతైతుందని చెప్పినాం.